Jangaon జిల్లా రైతు సంఘాలు నేడు రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ వెంటనే చేసి పంట నష్టపోయిన రైతులకు నలభై వేల రూపాయలు పంట నష్ట పరిహారం అందించాలని డిమాండ్ చేస్తూ రైతు సంఘం ఆధ్వర్యంలో జనగామ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించగా సిపిఎం పార్టీ నాయకులు రైతులకు మద్దతు తెలిపారు. అనంతరం కలెక్టర్ శివలింగయ్యకు వినతి పత్రం అందజేశారు. గత ప్రభుత్వం పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం డబ్బులు ట్రెజరీలో జమ చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇవ్వకుండా మోసం చేస్తుందని వెంటనే నష్టపరిహారం అందించడంతో పాటు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ వెంటనే చేయాలని డిమాండ్ చేశారు.
పరిహారం వారం రోజులు వేస్తామని చెప్పడం జరిగింది. రైతులంతా కూడా సంతోషపడ్డారు. కానీ ఇప్పటి వరకు దిక్కు దివానా లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం గత ప్రభుత్వం ప్రజలకు సహకారం చేయాలని మరి ఇంటికి పంపించారు. మీరు ఇప్పుడు నూతనంగా వచ్చిన ప్రభుత్వం అయినా ఆ రైతుల యొక్క మనోభావాలను, ఆ రైతుల యొక్క కష్టాలను, వాళ్ళ ఇబ్బందులను ఎంతో ఎన్నో కష్టాలు పడి మరి పంటలు వేసి కోట్ల రూపాయలు ప్రైవేటు వడ్డీ వ్యాపారం దగ్గర అప్పులు తెచ్చి మరి ఎదురు చూస్తున్న సందర్భంలో మరి గద్దొచ్చి కోడి పిల్లని కొట్టుకపోయిన విధంగా ఆ వడగళ్ల వర్షంతో రైతులు పెద్ద ఎత్తున నష్టపోయారు. అందుకోసం ఎకరానికి మేము గతంలో ప్రభుత్వం ఈరోజు పదివేలు ఇస్తామని చెప్పింది, కానీ మా రైతుల డిమాండ్ కానీ రైతు సంఘం వైపు నుంచి కానీ నలభై వేలు ఎకరానికి నష్టపరిహారం ఇవ్వాలని మన గతంలో నుంచి ఉన్నది. ఎందుకంటే కోట్ల రూపాయలు దొంగలు తింటున్నటువంటి సందర్భం ఉంది. దేశానికి అన్నం పెట్టే రైతులకు నష్టపరిహారం ఇస్తే నష్టం లేదు. అందుకోసం ఇప్పుడు రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటారు కాబట్టి వెంటనే స్పందించి పైరు కదిలించి ఈ వారం రోజులలో రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలి. లేని పక్షంలో రైతాంగాన్ని సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా రైతు సంఘం నుంచి రైతుల వైపు నుంచి హెచ్చరిస్తున్నాం.
కొంచెం మంచిగా నీట్గా.
వడ్లకొండ, చిట్టగూడూరు, గానుపాడు, వెంకిరాల ఇవన్నీ మార్చి ఏప్రిల్ నెలలో వడగళ్ళ వర్షం పడ్డదానికి ఇంతవరకు డబ్బులు వచ్చి ఇక్కడ ఆగిపోయినాయి, ట్రెజరీలు ఆగిపోయినాయి. ఇది ఇది కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు కొద్దిగా చొరవ చొరవ తీసుకొని రైతులకు డబ్బులు ఇప్పించగలరని, కష్టాలలో ఉన్న రైతులకు డబ్బులు ఇప్పించగలరని మేము రైతులందరము కోరుచున్నాము.